Welcome to T V triple nine news. జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ పిలుపు మేరకు నవంబర్ పదిహేనవ తేదీ వరకు జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చైతన్యం-డ్రగ్స్ పై యుద్ధం కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల పోలీసుల ఆధ్వర్యంలో విద్యార్థులు, యువతతో గుండాల నందు టూకే రన్ నిర్వహించడమైంది. ప్రభుత్వ నిషేధిత గంజాయి వంటి మత్తు పదార్థాల బారిన పడకుండా యువతకు అవగాహన కల్పించడంలో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని గుండాల సిఐ రవీందర్ తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు పోలీసులు చేపడుతున్న ప్రతి కార్యక్రమానికి సహకరించాలని కోరారు. గంజాయి అక్రమ రవాణా చేసే వారి సమాచారం అందించి బాధ్యత గల పౌరులుగా తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలని అన్నారు. మత్తుకు బానిసలై యువత తమ భవిష్యత్తును అంధకారం చేసుకుంటున్నారని తెలిపారు. ఎవరైనా నిషేధిత గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్నా గాని, విక్రయిస్తున్నా గాని, సేవిస్తున్నా గాని పట్టుబడితే అట్టి వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుని అవసరమైతే ఉన్నతాధికారుల ఆదేశాలతో పీడీ యాక్ట్లను కూడా నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండాల ఎస్ఐ సైదా రఫూస్, Tribal Welfare Junior College Vice Principal Satyanarayana, police సిబ్బందులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.